Tollywood నిర్మాత బండ్ల గణేష్ మరోసారి అదరగొట్టే నిర్ణయం తీసుకున్నారు. సీఎం చంద్రబాబు గారి కోసం తిరుమల వెంకటేశ్వర స్వామికి చేసిన మొక్కు తీర్చుకోవడానికి షాద్ నగర్ నుంచి తిరుమల వరకు మహాపాదయాత్ర చేయనున్నారు. ఈ పవిత్ర ప్రయాణం జనవరి 19న ప్రారంభమవుతుంది. ఈ మేరకు త్వరలో అధికారిక ప్రకటన విడుదల కానుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ప్రముఖ tollywood నిర్మాత బండ్ల గణేష్ చంద్రబాబు గారికి అభిమాని అని అందరికీ తెలిసిందే. వైసీపీ అధికార హయాంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఆయన బయటపడాలని, మళ్లీ సీఎంగా ఉండాలని తిరుమల శ్రీవారికి మొక్కుకున్నారు. ఆ తర్వాత చంద్రబాబు బెయిల్పై బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకోవడానికి బండ్ల గణేష్ భక్తి ప్రదర్శనకు సిద్ధమయ్యారు. జనవరి 19న తన స్వగృహం షాద్ నగర్ నుంచి ఘనంగా పాదయాత్ర ప్రారంభించి కాలినడకన తిరుమల చేరుకుని శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఈ కార్యక్రమానికి అభిమానులు, భక్తులు పెద్ద ఎత్తున సహకరించనున్నారు. ఈ పాదయాత్ర tollywood లో సంచలనం రేపుతోంది.
కోడి క్యూట్ బాయ్తో జోడి.
సూపర్ స్టార్ మహేష్ తమ ఘట్టమనేని కుటుంబానికి చెందిన యంగ్ హీరో జయకృష్ణ ఘట్టమనేని కొత్త cinema first look poster launch చేశారు. ఈ చిత్రానికి శ్రీనివాస మంగాపురం అనే టైటిల్ ఫిక్స్ అయింది. మహేష్ ఈ యూనిట్ కి బెస్ట్ విషెస్ చెప్పారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఘట్టమనేని కుటుంబం నుంచి మరో యంగ్ హీరో జయకృష్ణ ఘట్టమనేని ఇప్పుడు పరిచయం అవుతున్నాడు. అజయ్ భూపతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి శ్రీనివాస మంగాపురం అనే ఆకర్షణీయ టైటిల్ ఫిక్స్ అయింది. ఫస్ట్ లుక్ పోస్టర్లో జయకృష్ణ ఇంటెన్స్ యాక్షన్ లుక్ లో కనిపిస్తున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేసి యూనిట్ కి ఆశీర్వాదాలు అందించారు. ఇది స్ట్రాంగ్ టీంతో మంచి ఆరంభమని మహేష్ పేర్కొన్నారు. ఈ సినిమాకు జీవి ప్రకాష్ సంగీతం అందిస్తుండగా అశ్విని దత్ సమర్పణలో ఈ చిత్రం రాబోతోంది. ప్రస్తుతం ఈ పోస్టర్ కి మంచి స్పందన వస్తుంది. యష్ నటిస్తున్న టాక్సిక్ టీజర్లోని అడల్ట్ సీన్ పై విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి సన్నివేశాలు ఉన్న సినిమాలు తను చేయనని యష్ గతంలో చెప్పిన స్టేట్మెంట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. నెటిజన్లు ఈ విషయంపై చర్చించుకుంటున్నారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. కన్నడ రాకింగ్ స్టార్ యష్ హీరోగా గీతూ మోహన్ దాస్ దర్శకత్వంలో ఐదుగురు హీరోయిన్లతో తెరకెక్కించిన భారీ చిత్రం టాక్సిక్ టీజర్ విడుదలైన వెంటనే భారీ స్పందన వచ్చింది. అయితే టీజర్లోని ఒక అడల్ట్ సీన్ పై యువత నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి సన్నివేశాలు ఫ్యామిలీతో చూడలేనివిగా ఉన్నాయని ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పుడు యష్ గతంలో ఒక టీవీ ప్రోగ్రాంలో చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తన తల్లిదండ్రులతో కలిసి చూడలేని సన్నివేశాలు ఉంటే అలాంటి సినిమాలు చేయనని ఆయన అప్పట్లో చెప్పారు. ఈ క్లిప్ చూసిన నెటిజన్లు యష్ పై విమర్శలు చేస్తున్నారు.